Pawan Kalyan cinema OG cinema ముందు పుష్ప 2 చిన్న సినిమా అంటూ కామెంట్స్ చేశారట నమ్రతా శిరోద్కర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక నమ్రతా శిరోద్కర్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక కుటుంబ బాధ్యత కలిగి ఎక్కువగా కుటుంబాన్ని ప్రేమించే స్త్రీ అంటే ఎక్కువగా ఎవరు గుర్తొస్తారంటే ఖచ్చితంగా సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కరే గుర్తొస్తారు. ఒకప్పుడు ఆమె ప్రపంచ సుందరి అయినప్పటికీ కూడా మహేష్ బాబు ఇష్టంతో ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికే పరిమితం అయిపోయి బిజినెస్ చూసుకుంటూ కుటుంబ బాధ్యతలు చేపట్టిన నమ్రత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సినిమాల వైపు చూడలేదు. తనకు నటించే ఆసక్తి కూడా లేదని చెప్పుకొచ్చారు నమ్రత. అయితే ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే తనకి ఎనలేని అభిమానం. తనని రాజకీయాలలో చూడాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తన యొక్క మనస్సు బాగుంటుంది, ప్రజలకు మంచి చేయాలనే మనసు నాకు చాలా బాగా నచ్చుతుంది. మహేష్ బాబుకి పవన్ కళ్యాణ్కి కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి ఆలోచనలన్నీ కూడా అని మాట్లాడుకొచ్చారు నమ్రత శిరోద్కర్. అదేవిధంగా తను పవన్ కళ్యాణ్ తీస్తున్న సినిమాలను కూడా నేను చూస్తూ ఉంటాను. ఇక రీసెంట్గానే మరి తన సినిమాలు ఎక్కువగా రిలీజ్ కాలేదు, కానీ ఓజీ సినిమా తీస్తున్నారని తెలిసింది. ఆ సినిమా ముందు ఎలాంటి సినిమా అయినా కూడా పనికిరాదు. ముఖ్యంగా పుష్ప 2 సినిమా మాత్రం ఓజీ సినిమా ముందు చాలా తక్కువగా ఉంటుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి వైరల్గా మారుతున్నాయి.